Hi friends, welcome to my channel. Vivek తనలోనే లోపముందని దేవయానికి చెప్పిన మాటని మనీషాకి చెప్పగా మనీషా ఇలా అంటుంటుంది, లేదంటే వివేకే నాటకం ఆడుతున్నట్టున్నాడు, అసలు జానులోనే లోపముందేమో ఆలోచించండి అని అంటూ, ఆయన నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నన్ను వదిలిపెట్టండి అని మనీషా అంటుండగా నీకే ప్రాబ్లమ్స్ అని అడిగేస్తుంది దేవయాని. అందరి తలలపైన పెద్ద బండ వేసావు కదా, ఇంకా నీకేంటి సమస్యలు అని అడుగుతుండగా, ఇలా విడివిడిగా ఉండడానిక ఇంత నాటకం ఆడింది, నేను మిత్ర పక్క పక్కన ఉండాలి కదా అని మనీషా అనేస్తుంది. దానికి కూడా ఏదో ఒక ఐడియా ఆలోచించే ఉంటావు కదా చెప్పు అని అనగానే, అది నేను కాదు చేయాల్సింది మీరాంటి అని అంటూ దేవయానికి ఒక ఐడియా ఇస్తూ ఉంటుంది మనీష. అలాగే అని అంటూ మనీష చెప్పిన ఐడియా ఇంప్లిమెంట్ చేయడానికి దేవయాని వెళ్తూ ఉంటుంది. ఇక హాల్లో నుండి రూమ్లోకి వచ్చిన మిత్ర మనీషా వాళ్ళ అంకుల్ మాట్లాడిన మాటలన్నీ గుర్తు తెచ్చు గిల్టీగా ఫీల్ అవుతూ అటు ఇటు తిరుగుతుండగా లక్ష్మి వచ్చి కాఫీ అండి అని అనేస్తుంది. ఇక వద్దు లక్ష్మి అని అంటూ ఉంటాడు మిత్ర. చల్లారిపోతుందండి, మీకు తలనొప్పిగా ఉందని నాకు తెలుసు, ఫస్ట్ కాఫీ తాగండి, అసలు మీరు ఇలా ఉండకూడదు, హాల్లోకి రావాలి, అప్పుడే కదా మీరు ఈ రూమ్ నుండి బయట పడితేనే కదా మీకు ఈ గిల్టీనెస్ పోయేది అని అంటూ ఉంటుంది లక్ష్మి. సారీ లక్ష్మి, నాకు చాలా గిల్టీగా ఉంది, అసలు నీకు అన్యాయం చేస్తున్నానని నాకు అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు మిత్ర. లేదండి, మీ గురించి నాకు చాలా బాగా తెలుసు, మీరు తప్పు పనులు చేయరని నాకు తెలుసు అని అంటూ ఉంటుంది లక్ష్మి. అలా కాదు, ఆల్రెడీ ప్రూవ్ కూడా అయింది కదా అని మిత్ర అంటూ ఉండగా, ఏది అవసరం లేదండి, అవన్నీ నేను చూసుకుంటాను, మీరు గిల్టీ ఫీలింగ్ నుండి బయటపడేలా నేను చేస్తాను, నేనున్నానండి మీకు అని ధైర్యం చెప్తూ కాఫీ అందించగా ఇక దేవయాని అక్కడికి వచ్చి, మిత్ర ఇక్కడ ఏం చేస్తున్నావు, పాపం మనీష ఒంటరిగా వేవిళ్లతో బాధపడుతుంది, తను వామిటింగ్ చేసుకుంటే చెవులు పట్టే మనిషి కూడా లేడు, అనాథలా అక్కడ కొట్టుమిట్టాడుతుంది పాపం తను. అసలు లక్ష్మి నువ్వు ఒకసారి అమ్మవయ్యావు కదా, మనీషాని నువ్వు అర్థం చేసుకోలేవా, మిత్ర నువ్వైనా చూసుకోవా అని అంటూ కోపంగా దేవయాని మాట్లాడుతూ ఉండగా మనీషా హాల్లోకి వెళ్ళి వామిటింగ్ చేసుకున్నట్టు సౌండ్ చేస్తూ ఉండగా అది భరించలేని మిత్ర వెళ్ళి మనీషా చెవులని మూస్తూ ఉంటాడు. ఇక అదంతా చికాకుగా అనిపిస్తూ ఉంటుంది లక్ష్మికి. ఇక మిత్ర మనీషాని తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టగానే ఇలా అంటుంటుంది దేవయాని, ఇక నీకు మిత్ర ఉన్నాడు, మిత్ర నిన్ను చాలా బాగా చూసుకుంటాడు, మిత్ర నీ పక్కనున్నంత వరకు నీకేం కాదు, ధైర్యంగా ఉండు అని అంటుండగా మిత్ర ఎలా ఉంది అని అడుగుతుంటాడు మనీషాని. కడుపులో నొప్పిగా ఉంది, తల అంతా నొప్పిగా ఉంది, చాలా అనీజీగా ఉంది అని అంటుండగా లక్ష్మి ఇలా అంటుంటుంది, అవును మనీషా, నిన్న డాక్టర్ వచ్చి కన్ఫర్మ్ చేసినప్పటి నుండి నువ్వు అసలు హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్లు చేయించుకోలేదు కదా, మిత్ర గారు హాస్పిటల్కి తీసుకెళ్ళి టెస్ట్లు చేయించండి, అప్పుడు అంతా సెట్ అయిపోతుంది, వామిటింగ్స్ కూడా తగ్గడానికి టాబ్లెట్స్ తీసుకోండి అని అనగానే వద్దు ఇప్పుడెందుకు అని మనీష అంటూ ఉంటుంది. ఇక మిత్ర లేదు టెస్ట్లు చేయించాలి, అప్పుడే అన్నీ సెట్ అవుతాయి అని అంటుండగా వెళ్ళాలి మనీషా, లేదంటే మిస్క్యారేజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి అని అంటుండగా మిత్ర పైకి లేచి నేను ఒక 5 మినిట్స్లో రెడీ అయ్యి వస్తాను మనీషా, రెడీగా ఉండు అని అంటూ పైకి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది, హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్లు చేయించుకుంటే అంతా సెట్ అయిపోతుంది మనీషా అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది లక్ష్మి. ఉన్నట్టుండి నీ పైన ఇంత ప్రేమ ఎందుకు కురిపిస్తుంది లక్ష్మి అని అడుగుతుంటుంది దేవయాని మనీషాని. ఇక ఆ మనీషా టెస్ట్లు చేయించుకుంటే నిజం బయటపడిపోతుందని తన ఐడియా అని మనీష అంటుండగా ఇప్పుడు నువ్వేం చేస్తావు అని అడుగుతుంటుంది దేవయాని. లక్ష్మికి రివర్స్ కౌంటర్ ఇస్తాను అని అంటూ కూల్గా సమాధానం చెప్తూ ఉంటుంది మనీష. ఇక జాను ఆ టెస్ట్ల గురించి ఆలోచిస్తూ ఫేస్ వాష్ చేసుకుంటూ ఉండగా అసలు జరిగిందేంటో తెలుసుకోవాలి అని దేవయాని అనుకొని ఆ రూమ్లోకి వెళ్ళి ఆ రిపోర్ట్స్ని తీసుకొని బయటికి వెళ్తుండగా సౌండ్ అవుతుంది. ఇక ఎవరా అని జాను లోపలికి వస్తుండగా అప్పటికే దేవయాని రూమ్లో నుండి బయటికి వెళ్ళి హాస్పిటల్కి బయలుదేరుతుంది. మీరేమైనా వచ్చారా అండి అని వివేక్ అప్పుడే రూమ్లోకి వస్తుండగా అడుగుతూ ఉంటుంది జాను. లేదు మేము రాలేదు, నువ్వు టాబ్లెట్ వేసుకున్నావా అని అడుగుతుంటాడు వివేక్. ఇంకా లేదండి, మీరు వేసుకున్నారా అని జాను అడుగుతుండగా లేదు అంటూ జానుకి ఒక టాబ్లెట్ ఇచ్చి తను కూడా వేసుకున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఆ టాబ్లెట్ని కింద పడేస్తాడు వివేక్. నాకు ఆఫీస్లో పనుంది అంటూ వెళ్ళిపోతాడు వివేక్. ఇక డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని 10 మినిట్స్ వెయిట్ చేయమని అక్కడ డాక్టర్ చెప్పగానే వెళ్ళి అక్కడ కూర్చుంటుంది దేవయాని. ఇక మనీషా మిత్ర కిందికి దిగి వస్తుండగా ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్తున్నావా, ఇంత చక్కగా రెడీ అయ్యావు అని అడుగుతుంటుంది ఆ పెద్దావిడ. అప్పుడు మనీషా లేదు అని అనగానే హాస్పిటల్కి వెళ్తున్నారు అని లక్ష్మి అనేస్తుంది.
అని అంటూ హాస్పిటల్కి ఎవరైనా ఇలా రెడీ అవుతారా, ఏదో పేరంటానికి వెళ్ళినట్టు రెడీ అయింది అని అంటూ ఉంటుంది ఆ పెద్ద ఆవిడ వెటకారంగా. అప్పుడు మనీషా నేను ఎక్కడికైనా ఇలాగే రెడీ అవుతాను అని అంటుండగా లక్ష్మి అవును హాస్పిటల్కి వెళ్ళడానికి అందంగా రెడీ అవ్వద్దని ఏం రూల్ లేదు అని అనేస్తుంది. ఇక ఎక్కడికి వెళ్తున్నారండి, ఏ హాస్పిటల్కి అని అనగానే చాలా కన్ఫ్యూజ్డ్గా చూస్తూ ఉంటుంది మనీష. ఇక మళ్ళీ లక్ష్మియే మన గోపాలం డాక్టర్ దగ్గరికి, మన ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి, వాళ్ళ భార్య కూడా స్పెషలిస్ట్ గైనకాలజిస్ట్, తను బాగా చూస్తుంది అని అంటూ ఉండగా, లేదు నేను చిన్నప్పటి నుంచి చూపించుకున్న రమాదేవి దగ్గరికి తీసుకెళ్తాను అని అంటుంటుంది మనీష. లేదు అలా వద్దు, మన డాక్టర్ దగ్గరికే వెళ్ళండి అని లక్ష్మి, ఆ పెద్దావిడ, జయదేవ్ నందన్ అందరూ అంటూ ఉంటారు. ఇక నువ్వెంత మంచిదానివి అని లక్ష్మిని అంటూ ఉంటారు అందరూ. ఇక జయదేవ్ నందన్ కూడా నందన్ కుటుంబానికి కంచు కోట లాంటిది లక్ష్మి అని పొగిడేస్తూ ఉంటారు. ఇక మనీషా బాధ్యత నాదే అని భరోసా ఇస్తుంటుంది లక్ష్మి. ఇక ఆ మాటలకి మిత్ర నువ్వు ఇలా పాజిటివ్గా రియాక్ట్ అవుతావని నేను అనుకోలేదు అని మిత్ర అంటూ ఉంటాడు. ఇక ఎంతైనా తను నా బాధ్యత అండి అని లక్ష్మి అనగానే నువ్వు కూడా హాస్పిటల్కి వస్తావా అని మిత్ర అడిగేస్తాడు. మనీషాకి ప్రాబ్లం లేకుంటే నేను ఎలాగైనా వచ్చేస్తాను అని లక్ష్మి అంటుండగా తనకే ప్రాబ్లం ఉంటుంది ఉండదు అని మిత్ర అనేస్తాడు. అప్పటికే మనీషా ముఖం మాడిపోతుంది. అయినా పట్టించుకోకుండా లక్ష్మి నేను వస్తానండి, తన బాధ్యత నాది అని అంటూ ముగ్గురు అక్కడ నుండి హాస్పిటల్కి బయలుదేరుతారు. ఇక వాళ్ళ అమ్మ ఇంట్లో కనబడకపోయేసరికి కిచెన్లో ఉన్న జాను దగ్గరికి వచ్చి అమ్మ కనబడిందా అని అడుగుతుండగా కనిపించలేదండి అని జాను అనేస్తుంది. మీ అమ్మకి ఫోన్ చేసి మాట్లాడరా అని ఆ పెద్దావిడ అనగానే దేవయానికి కాల్ చేస్తాడు వివేక్. ఎక్కడికి వెళ్ళావమ్మా అని అడుగుతుండగా గుడికి వెళ్ళాన్రా అని అనేస్తుంది దేవయాని. నువ్వా, ఎందుకు అని అడుగుతూ ఉండగా నీకేదో ప్రాబ్లం అన్నావు కదా అందుకే వచ్చాను, వచ్చాక అంతా తేలుస్తా అని అంటూ డబల్ మీనింగ్లో మాట్లాడుతూ ఉంటుంది దేవయాని. ఇక కారులో కూర్చున్న మనీషాని ఇంకా రెచ్చగొట్టడానికి ఏంటి నర్వస్గా ఫీల్ అవుతున్నావా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నా ఫీలింగ్స్ అన్నీ బయట పెట్టడానికి ఇది చాలా ట్రై చేస్తుంది అని అనుకుంటూ లేదు అని అనేస్తుంది మనీష. ఇక మళ్ళీ లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, వాటర్ తాగు లేదంటే బీపీ పెరిగిపోతుంది అని అంటూ డబుల్ మీనింగ్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక మనీషా నాటకాన్ని హాస్పిటల్లో లక్ష్మి నిజంగా బయట పెట్టగలదా? మనీషాని మిత్రా చేత ఇంటి నుండి గెంటేసేలా చేయగలుగుతుందా? రాను నెప్సిస్లో చూద్దాం. Thank you for watching.